ఈ సినిమా మీద నాకున్న అభ్యక్షణ మాత్రం చెప్తున్నాను నా క్వశ్చన్ కాదు ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు అయోధ్య గారు రండి ఏదో క్యారెక్టర్ పేరితే పిలిచారా ఆయన ఏమని పిలిచారండి మీరు రమణి స్టేజ్ మీద పంతులు గారు రండి అని పిలిచారు అదే అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి సినిమాల్లో హీరో కులైనా చెప్పారా హీరోయిన్ కులం చెప్పారా హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కొలం చెప్పారా అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మి కావాల్సి వచ్చిందా ఏంటనేది ఇది యాక్చువల్గా ఉండండి నేను మాట్లాడుతున్నాను కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్ రేప్ సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా కాశీలాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిం కలిపి రేపు సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా ఏంటండి మైండ్ సెట్ ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని లేదు ఇంకోటి చెప్పలేపారా